ఏంటి సారు నన్ను పిలిచారంట అని అంటూ ఉంటుంది పద్మావతి విక్కీతో. అవును, మనం ఒక ప్రాజెక్ట్ ఓకే చేసాం కదా, దానికి నీ సంతకం కావాలి, నీ సంతకం అవసరం అవుతుంది, అందుకే కావాలి, ఇక్కడ సంతకం పెట్టు అని అంటూ ఉంటాడు. ఓ అవును కదా, నేను ఒక ప్రాజెక్ట్ ఓకే చేశాం కదా, ఒకరోజు సీఈఓగా ఉండి ప్రాజెక్ట్ ఓకే చేశాను కదా, కరెక్టే అని చెప్పి అంటూ ఉంటుంది పద్మావతి. అవును, ఆ ప్రాజెక్ట్ మీదే సంతకం పెట్టు అని విక్కీ అయితే అంటూ ఉంటాడు. ఇదిగో ఫైల్ అని చెప్పి ఇస్తూ ఉంటాడు. అవును ఇదే నేను ఫస్ట్ సీఈఓగా పనిచేసి ప్రాజెక్ట్ ఓకే చేసిన ప్రాజెక్ట్ అని చెప్పి మురిసిపోతూ ఉంటుంది పద్మావతి అయితే. అయితే సంతకం పెట్టు అంటూ ఉంటాడు. సంతకం పెట్టేసి పద్మావతి సంతకం పెడుతూ ఉంటుంది. సంతకం పెట్టేసి ఇక వెళ్ళు, నీ పని అయిపోయింది అంటే, లేదు సారు నా పని ఇంకా అవ్వలేదని చెప్పి తన విక్కీ దగ్గరికి వస్తూ ఉంటుంది. నా పని అవ్వలేదని చెప్పి విక్కీ దగ్గరికి వెళ్ళి ముద్దు పెట్టడానికి ట్రై చేస్తూ ఉంటుంది. అలా ట్రై చేసి విక్కీకి ముద్దు పెడుతూ ఉంటుంది. అది చూసి విక్కీ ఒకసారిగా షాక్ అయ్యి ఆ పద్దు కాసి అలా చూసుకుంటూ ఉండిపోతూ ఉంటాడు. ఇప్పుడు నా పని అయిపోయింది సారు అని చెప్పి పద్మావతి అయితే విక్కీతో అంటూ ఉంటుంది. ఆ మాటలకి విక్కీ అయితే అలా చూసుకుని ఉండిపోతూ ఉంటాడు పద్మావతి వైపు.